Good evening dear viewers, welcome back to one more video. ఈరోజు మనం ఇంకొక మోస్ట్ యూస్ఫుల్ మొక్క గురించి తెలుసుకుందాము. ఇది సర్వసాధారణంగా మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. అయినప్పటికీ కూడా మొక్క యొక్క విశిష్టతను గురించి ఇంకా తెలుసుకునేటువంటి ప్రయత్నంగా ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మొక్క గురించి ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి కాబట్టి వీడియో చివరి వరకు స్కిప్ అవ్వకుండా చూడండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ మొక్క పేరు ఆంగ్లంలో లెమన్ గ్రాస్. ఆంగ్లంలో దీన్ని లెమన్ గ్రాస్ అంటారు. ఇదే మొక్కని మన తెలుగు భాషలో నిమ్మగడ్డి అంటారు. పేరులోనే నిమ్మగడ్డి అని ఉంది. ఇంగ్లీష్లో చూసినట్లయితే లెమన్ గ్రాస్ అంటున్నారు. గ్రాస్ అంటే గడ్డి అని అర్థం. ఇది గడ్డి జాతికి చెందినటువంటి మొక్క కాబట్టి దీన్ని లెమన్ గ్రాస్ లేదా నిమ్మగడ్డి అనడం జరిగింది. సరే, ఇప్పుడు ఈ మొక్క యొక్క అమరికను అలాగే దీని ఆకులను గురించి మాట్లాడుకుందాం. ఈ మొక్క అచ్చంగా చూడటానికి గడ్డి మొక్కలాగే ఉంటుంది. ఏదైతే పశువులు మేస్తూ ఉంటాయో సర్వసాధారణంగా అలాంటి గడ్డి మొక్కలాగే ఉంటుంది. కానీ ఈ గడ్డి మొక్క యొక్క ఆకులు సర్వసాధారణంగా మనం చూసేటువంటి గడ్డి ఆకుల కంటే కూడా కొంచెం భిన్నంగా ఉంటాయి. ఆకారంలో కాస్తంత వెడల్పుగా ఉంటాయి. అదేవిధంగా ఆకుని గనక మీరు పట్టుకున్నట్లయితే చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే ఈ ఆకుని మీరు గనక నలిపి వాసన చూసినట్లయితే అచ్చంగా నిమ్మకాయని వాసన చూస్తే ఎలాంటి వాసన అయితే వస్తుందో అలాంటి వాసనే వస్తుంది. ఇక ఈ మొక్క యొక్క ఉపయోగాలు ఏంటో చూద్దాం. ఈ మొక్కకి యాంటీ బ్యాక్టీరియల్ అలాగే యాంటీవైరస్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అంటే జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు మనకి శ్వాస అనేది సరిగా ఆడకపోవటం ఒక పెద్ద కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఆకుల్ని మరిగే నీటిలో కాచుకొని వేడి చేసి తాగడం వల్ల స్వాంతన లేదా ఉపశమనం అనేది కలుగుతుంది. అదేవిధంగా ఈ మొక్కకు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి. అంటే శరీరంలో ఎక్కడైనా నొప్పులు లేదా వాపులు ఉన్నట్లయితే వాటిని తగ్గించడంలో కూడా ఉపయోగపడుతుంది. ఈ మొక్కకు యాంటీ ఆక్సిడెంటల్ వాల్యూస్ ఉన్నాయి. అంటే మన శరీరంలో ఉన్నటువంటి వ్యర్థాలని ఇది చాలా సులువుగా పోగొడుతుంది. అలాగే ఎవరైతే బరువు తగ్గాలి అని అనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఇది చక్కటి ఉపాయంగా పనిచేస్తుంది. ఎవరి శరీరంలో అయితే చెడు కొలెస్ట్రాల్ ఉంటుందో వారు ఉదయాన్నే పరగడుపున నీటిని మరిగించి అందులో ఈ ఆకుల్ని వేసి ఉడికించి ఆ తర్వాత దీన్ని వడగట్టుకొని కాస్తంత తేనె కలిపి తాగడం వల్ల చాలా వరకు కూడా ఒబెసిటీ లేదా అధిక బరువు అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా ఈ మొక్క యొక్క డికాషన్ని టీ రూపంలో తీసుకోవడం వల్ల చర్మ సంబంధిత వ్యాధులు అలాగే మొటిమలు వంటివి కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఎలాంటి సమస్యలు లేకపోయినా కానీ రోజు మార్చి రోజు ఈ ఆకుల యొక్క డికాషన్ని కాఫీ రూపంలో తీసుకోవడం వల్ల చర్మం కాంతివంతంగా తయారవుతుంది. అదేవిధంగా ఈ మొక్క యొక్క తైలాన్ని చాలా వరకు కాస్మెటిక్ ఇండస్ట్రీస్ యూస్ చేస్తూ ఉంటాయి. అంటే లేపనాలు అలాంటివి, అంటే సబ్బులు ఇవి తయారు చేసే విధానంలో వీటి యొక్క తైలాన్ని చాలా ఎక్కువగా వాడటం జరుగుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో ఈ మొక్క యొక్క తైలానికి ఎంతో ధర పలుకుతుంది. కాబట్టి రైతులు కూడా ఈ మొక్కల్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయవచ్చు. ఈ మొక్కలు మనకి చాలా తక్కువ ధరలో అందుబాటులో ఉంటాయి. అంటే కేవలం 30 నుంచి 60 రూపాయల్లోనే మనకి ఈ మొక్క లభిస్తుంది. కాబట్టి మనలో ప్రతి ఒక్కరూ కూడా తక్కువ ఖర్చుతోనే మన ఇంటి పెరట్లో ఈ మొక్కని చాలా చక్కగా పెంచుకోవచ్చు. అయితే ఈ మొక్కని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ మొక్కలకి సర్వసాధారణంగా నీరు ఇవ్వకపోతే వెంటనే ఎండిపోయేటువంటి ఆస్కారం ఉంది. మీరు ఇక్కడ ఈ మొక్కను చూసినట్లయితే మొదట్లో కొన్ని ఆకులు వాడిపోయినట్లుగా ఉన్నాయి. ఇది ఎండిపోవడానికి సంకేతం. ఎప్పుడైతే నీరు తక్కువగా లభిస్తుందో అప్పుడు మొక్క యొక్క ఆకులు వెంటనే వాడిపోతాయి. కాబట్టి ఈ మొక్కను చాలా అంటే చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. అదేవిధంగా ఈ మొక్కని పెంచడం వల్ల దోమలు దగ్గరికి కూడా రావు. ఎవరింట్లో అయితే దోమల యొక్క బాధ ఎక్కువగా ఉంటుందో అలాంటి పరిసర ప్రాంతాల్లో ఈ మొక్కను పెంచడం వల్ల దోమల్ని నియంత్రించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ మొక్కకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇకపోతే ఈ మొక్క మొండి మొక్క. మొండి మొక్క అంటే త్వరగా చనిపోదు. ఒకవేళ చనిపోయేటువంటి స్థితికి పోయినా సరే మీరు వెంటనే నీటిని ఇచ్చి కాస్తంత జాగ్రత్తలు తీసుకుంటే వెంటనే మళ్ళీ అది యథాతథంగా మంచిగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఒక గొప్ప లక్షణం ఏంటి అంటే ఈ మొక్క ఎవరికైతే అరుగుదల సమస్యలు ఉన్నాయో అటువంటి వారికి చాలా గొప్ప ఔషధంగా పనిచేస్తుంది. ఎవరికైతే పేగు సంబంధితమైనటువంటి వ్యాధులు ఉంటాయో అలాంటి వారు రోజు మార్చి రోజు ఈ మొక్క యొక్క డికాషన్ని తీసుకోవటం వల్ల చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా ఈ మొక్కని ఎవరు వాడవచ్చు, ఎవరు వాడకూడదు అన్న అంశాలను కూడా మనం ఖచ్చితంగా దృష్టి సారించాలి. మొదటిది, ఎవరికైతే గ్యాస్ ట్రబుల్ ఉంటుందో అటువంటి వారు ప్రతిరోజు దీనిని తీసుకోవటం అనేది సరైన విషయం కాదు. రోజు మార్చి రోజు తీసుకోవటం ఉపశమనాన్ని ఇస్తుంది. కానీ ప్రతిరోజు తీసుకోకూడదు. ఎందుకంటే దీనివల్ల ఇంకా యాసిడిక్ ప్రాపర్టీస్ అనేవి పెరుగుతాయి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు డాక్టర్ యొక్క సలహా లేకుండా సొంతగా ఈ ఆకుల్ని మరిగించి డికాషన్ తీసుకోవటం అనేది సరైన పద్ధతి కాదు. అదేవిధంగా చిన్నపిల్లలకు కూడా డాక్టర్ యొక్క సలహా లేకుండా ఇవ్వకూడదు. ఇక ఈ మొక్కని మనం సాధ్యమైనంత వరకు కూడా మన ఇళ్లల్లో నిస్సంకోచంగా పెంచుకోవచ్చు. మీ అందరికీ వీడియో నచ్చింది అని ఆశిస్తున్నాను. Thank you.